మరి హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 29వ వచనం చదివి ధ్యానం చేద్దాం. దేవుని వాక్యమును ధ్యానము చేసే కృప ప్రభు మనకిచ్చినట్లు ఒక స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. గత వారములో మనము ఇదే వచనాన్ని ఆధారం చేసుకుని ధ్యానము చేసాము. తదుపరి అంశమును చేపట్టవలెనని ప్రయత్నపడుచుండగా దేవుని ఆత్మ మరలా ఈ మాటను గురించి నాలో ఒక తీవ్రమైనటువంటి భారమును నింపినందున కృపకు మూలమగు ఆత్మ అనే విషయాన్ని మీ దృష్టికి తేవడానికి నేను ప్రయత్నపడుతూ ఉన్నాను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. అందరూ అంటారు ఆ మాట, కృపకు మూలమగు ఆత్మ. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం ఏమి చేయాలన్నా, ఏమి పొందాలన్నా, ఏమి సాధించాలన్నా దేవుని కృపే కారణం, దేవుని కృపే ఆధారం అని, దేవుని కృప లేకపోతే ఏమి చేయలేమని మనం ఒప్పుకుంటున్నాం, పాటలు పాడుతున్నాం, అంత బాగానే ఉంది. మరి ఆ కృపకు మూలం దేవుని ఆత్మ అని వాక్యం చెబుతుంది. సో నీ కృప లేని క్షణం, నీ దయ లేని క్షణం నేను ఊహించలేని చచ్చిపోతాను బాబోయ్, కృప కావాలి బాబోయ్ అని మనం పాడుతున్నాం కదా. ఆ కృపకే మూలం ఏమిటి? దేవుని ఆత్మ. అంటే క్రైస్తవుడు ప్రభా నీ కృపకై స్తోత్రం, నీ కృప ఇవ్వండి ప్రభా, నీ కృప దయచేయండి ప్రభా, నీ కృప లేక మేము ఏపాటి వాళ్ళం ప్రభా అని కృపను గురించి సరదాగా తేరగా రెండు అక్షరాలు అలవాటైపోయి పలకటానికి అలవాటైపోయారేమో కానీ బిడ్డలారా, అసలు ఆ కృపకు మూలము దేవుని ఆత్మ. నీ జీవితానికి ఆధారం దేవుని కృప. ఆ కృపకు మూలం, కృప దొరకాలంటే, కృప రావాలంటే, కృప ఉండాలంటే దేవుని ఆత్మే మూలం. అందుకనే దేవుని వాక్యం అంటుంది, కృపకు మూలముకు దేవుని ఆత్మను తృణీకరించువాడు మరి ఎంత ఎక్కువ దండన పొందుతాడు. చాలా సివియర్ పనిష్మెంట్ ఉంటుంది. If you reject the Holy Spirit God in your life, దేవుని పరిశుద్ధాత్మను తిరస్కరిస్తే, తృణీకరిస్తే, రిజెక్ట్ చేస్తే చాలా తీవ్రమైన దండన, అత్యధికమైన పనిష్మెంట్ ఉంటుందని మీకు ఆ వ్యత్యాసం అర్థం కావటానికి తనను దూషించిన వారిని, తన ముఖాన ఉమ్మి వేసిన వారిని కూడా క్షమించిన యేసయ్య, దేవుని పరిశుద్ధాత్మను దూషించు వాడికి ఈ యుగంలో, రాబోయే యుగంలో కూడా క్షమాపణ ఉండదని చెప్పడం మీకు గుర్తుందా? క్షమాపణకే మారుపేరు కదా యేసయ్య. ముఖాన ఉమ్మి వేసిన వారిని కూడా క్షమించాడు కదా. కానీ దేవుని ఆత్మను దూషించు వాడికి ఈ యుగములో కానీ రాబో యుగంలో కూడా వాడికి క్షమాపణ లేదన్నాడంటే దేవుని ఆత్మను దూషించటం అనేది ఎంత ఎక్కువ భయంకరమైన పాపం. యేసును దూషించిన వారు, ఆయన మీద శాపాలు పలికిన వారు, దారుణంగా అవమానించిన వారు, వస్త్రములు లాగివేసిన వారు, పిడిగుద్దులు కొట్టి అందరికీ క్షమాపణ దొరుకుద్దట. కానీ పరిశుద్ధాత్మను దూషించిన వారికి మాత్రం క్షమాపణ లేదు. కృపకు మూలముకు దేవుని ఆత్మను గురించిన అభిప్రాయం ఏమిటి? నీ విశ్వాసం ఏమిటి? కేవలం నమ్మడం వరకేనా? కేవలం గౌరవించడం వరకేనా? ఆశీర్వచనాల్లో ప్రార్థనలో ఒక మాటగా ఆ పదాన్ని వాడటం వరకేనా? నిజంగా పరిశుద్ధాత్మ నమ్ముకున్నావా? కనిపెట్టావా? పొందుకున్నావా? అనుభవిస్తున్నావా? నడిపింపులో ఉన్నావా? నీ భక్తికి, నీ ఆధ్యాత్మిక ఉనికికి, రాబో మహిమకు సమస్తానికి మూలమే దేవుని ఆత్మను గుర్తుపెట్టుకో. చాలా మంది పెద్ద గంభీరంగా తెలివిగా మాట్లాడుతున్నట్టుగా మేము నమ్ముతామండి, మేము నమ్మకపోతే మాకు అందరికి మరి మిస్ అయిపోతుంది పరలోకం. అది ఎవరికి మెహర్బాను నమ్మితే అది గొప్ప ముచ్చటేం కాదు. పదే పదే కొన్ని వందల సార్లు చెప్పిన మాట, నీళ్లు తాగితే దాహం తీరుతుంది అనే జ్ఞానం ఉంటే దాహం తీరదు, నీళ్లు తాగితేనే దాహం తీరుద్ది. It is not the knowledge that you acquired about the Holy Spirit God can help you, but it is the Holy Spirit God who can help you. నా దగ్గర ఎంత బుక్స్ ఉంది, 16 వాల్యూమ్స్ అని బోల్డ్ మెటీరియల్ డౌన్లోడ్ చేశా, మళ్ళీ అప్లోడ్ చేయి. ఇప్పుడు ఏం చేద్దాం? ఎంత తెలివైన ముచ్చట అది. ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తే ఏమైందా బాయ్? ఆ జలములు త్రాగాలి, ఆ దాహం తీరాలి, నువ్వు ఆ నదితో నింపబడిపోవాలి. అది నీకేమైనా ప్రయోజనకరం అవుతుంది. పరిశుద్ధాత్మే మూలం, పరిశుద్ధాత్మే కృపకు మూలమని పదే పదే నీ చెవుల్లో ఈ మాట మారు మోగాలని నేను కోరుకుంటా ఉన్నాను. నేను అనుభవించే ఏ కృపకైనా మూలం పరిశుద్ధాత్మే, మూలం పరిశుద్ధాత్మే. ఆత్మను కోరుకోవాలి, ఆత్మ పట్ల దాహం కలిగి ఉండాలి, ఆత్మను జలమును త్రాగాలి, ఆత్మతో నింపబడిపోవాలి, ఆత్మ చేత నడిపించబడాలి, ఆత్మ దుఃఖపరచకూడదు, ఆత్మ చేత ఎప్పటికప్పుడు నూతనపరచబడాలి. అన్ని కూడా ఆత్మ చుట్టే ఆధ్యాత్మిక అనుభవాలు పరిభ్రమించాలని నువ్వు కోరుకోవాలి. ఇది నేటి క్రైస్తవ జీవితపు క్వాలిటీ అండి. ఆ మాట చెప్పండి, కృపకు మూలం ఎవరు? ఇంకొకడు ఉంటాడు, ఇటు తృణీకరించడు, అపేక్షించడు. ఆడు ఒక జడ పదార్థం, ఏ రకమైన స్పందన ఉండదు.
దేవుని ఆత్మను ఉపేక్షిస్తున్నావా? లేదండి. పోనీ అపేక్షిస్తున్నావా? అది కూడా లేదండి. వచ్చిపోయే జనాభా లెక్కల భూమి మీద అంతే, వాడు అంతకన్నా ఉపకారం ఏముండదు. 12 గోత్రముల వారిని దేవుడు నాకు రాజులైన యాజక సమూహంగా ఉండాలని దేవుడు కోరుకుంటే, ఎక్కువగా యూదులేమో రాజులు అయ్యారు, యాజకులు మాత్రం లేవీలు ఒకలే అయ్యారు. మిగతా వాళ్ళందరూ దేవుని కృపలో మన్నా తిన్నారు, బండ్లో నీళ్లు తాగారు, జనాభా లెక్కలకైతే పుష్కలంగా ఉన్నారు. ఇంతకన్నా మరి భూమి మీద జనాభా లెక్కలకి మనం ఉన్నది? చర్చిలో మెంబర్షిప్ ఉందండి, ఒకవేళ చచ్చిపోతే సమ్మతి తోటలో మాకు టెన్షన్ ఉండదండి. వీడి ధైర్యం వల్ల వీడి ఆత్మగతి శరీరమే. ఈ ఆత్మ నరకానికి వెళ్ళినా పర్లేదు, కానీ క్రైస్తవ సాంప్రదాయాల ప్రకారం రాచ మర్యాదలతో గంధపు చెక్కలు చేసిన పెట్టెతో ఖరీదైన వైట్ వెల్వెట్ క్లాత్ వేసి ఏంటి చేసుకోవాలా? ఒక నెల తర్వాత ఓపెన్ చేయి. దేవుని స్తోత్రం. వాక్యం ఏముంటుంది? శరీరము కేవలం నిష్ప్రయోజనము, ఆత్మయే జీవింపజేయుచున్నది. దేనికి నువ్వు ప్రాధాన్యత ఇస్తున్నావు? ఈ సమాధి పిచ్చి వాళ్ళని బాగా చూశాడు ఒకడు. చూసి ఆ వాగ్దానం మీద చర్చి కట్టేశాడు. మా చర్చిలో మెంబర్షిప్ తీసుకుంటే మీరు చచ్చిపోతే పెట్టి ఫ్రీ, పెట్టి ఫ్రీ, పెట్టి ఫ్రీ, పెట్టి ఫ్రీ. వీడు వాళ్ళు గోయితో వేసుకుని కూర్చున్నాడు. వీడు పోనీ నా బిడ్డలకి ఏం మిగిలించదు, 5,000 మిగిలితే అని చెప్పేసి ఆడు మెంబర్షిప్ కట్టేశాడు, పెట్టి వచ్చేస్తుంది అన్నాడు. దానికి మళ్ళీ సమర్థింపండి, ఇప్పుడు చావపోతే కేక్ వస్తుంది, సత్తే పెట్టి వస్తుంది, ఏదైనా వస్తుంది కదా, ఏదో ఒకటి ఇస్తున్నాడు కదా, మంచోడు కదా. మరి రక్షణ ఇచ్చినోడు, పరలోకం ఇచ్చేవాడు, సింహాసనం ఇచ్చేవాడు, కిరీటం ఇచ్చేవాడు, అసలు బతుకున్న సేపు నడిపింపించేవాడు, వీళ్ళు ఎవరొద్దు నీకు, సత్య పెట్టించేవాడు, లేకపోతే కనీసం సంవత్సరానికి కేక్ పారేసేవాడు. నేను ఫస్ట్ నుంచి ఏడిచేది అదే, ఇజ్రాయేలుకి దేవుని ప్రజలకి ఏం కోరుకోవాలో తెలియలేదు. లేదా యేసుకు బదులు బరబ్బని ఎవడన్నా కోరుకున్నాడు తెలివి ఉందా? పోనీ ఇంకెవరు అంతకన్నా పరిశుద్ధులు, అంతకన్నా అందగాన్ని, అంతకన్నా వివేకంగా అద్భుతంగా బోధించేవాడిని, అంతకన్నా మహిమలు గలవాడిని పోనీ ఎవరిని సెలెక్ట్ చేసుకుంటే పోన్లే బెటర్ ఆప్షన్ అనుకుంటా. బందిపోటు దొంగనా? ఆడు వాడు బ్యాచ్ చేసుకొస్తే ఊరు ఊరులు రాత్రి రాత్రి లూటి చేసేస్తారా? బందిపోటుకి మామూలు దొంగకి తేడా ఏంటి? చెప్పా పెట్టుకుని నిద్రలో నీకు తెలియకుండా సైలెంట్గా పట్టుపోతే దొంగోడు, తన్ని లాక్కెళ్ళిపోతే బందిపోటోడు. ఆడు ఆ రెండో రకం వాడు. ఆడుకో టీము టీం ఉంటుంది, వచ్చి చిత్త కొట్టి అవసరమైతే చేతులు కాళ్ళు నరిక అవతల పడేసి పట్టుకుపోతాడు.
పండగ కదరా యేసుప్రభుని వదిలేద్దాం అంటాడు వాడు. ఎందుకని? అలా ఆవిడ ఎస్ఎంఎస్ పెట్టింది కదా. ఆ నీతిమంతుడి జోలికి ఎలాగో ఆడికి భక్తి ఉపదేశం మాకు ఏం ఎక్కలా, ఆమె ఎంత పవర్ఫుల్, ఒక మెసేజ్ పెట్టి బట్టి గడగడలాడిపోతున్నాడు. మీరు చాలా మంది సంతోషపడుతున్నారేంటి? దేవుని కృపలో మా సాక్ష్యం అదేనా? అయిపో పోయి సాటి అని సహకారమే తల్లులోయ్. సూపర్వైజర్లుగా ఉండకండి, కమాండర్గా ఉండకండి. ప్రభు మిమ్మల్ని కాపాడును గాక. మీ చేతుల్లోంచి అందరినీ. స్తోత్రం. అలాగని చేస్తే ఎందుకు ఫీల్ అయిపోతారు? ఎందుకు? కొంతమంది సాధించేస్తారండి బాబు ఏడిచేసి. నాకు ఒక భర్త గారు చెప్పుకున్నారు, అన్న ఏడిచేస్తున్నా బాబు, ఇంక గోల, ఇంక తట్టుకోలేము ఏడుపు, ఇంక ఇంకేవో కూర్చొని ఏడిచేస్తుంది, ఎంతకని భరింతమన్నా ఏడుపు అంటే. నేను అన్నాను, మరి నిజమేరా, నువ్వు మట్టి ఆమె గట్టి. ఎందుకంటే పురుషుడు మట్టి కదా, కన్నీటి కరుగుతాడు. ఆమంటే ఎముకతో చేయబడింది, నీకన్నా చాలా స్ట్రాంగ్. నువ్వు చాలా బేభత్సం బలవంతం అనుకుంటున్నావు, ఎక్కువ ఫీల్ అవ్వకు, నువ్వు మట్టి ఆమె గట్టి, జాగ్రత్త అని చెప్పాను. అయ్యో అన్నా నిజమేనా? వాడి అనుభవ సాక్ష్యం అంతా ఎక్స్ప్రెషన్లో దొరికిపోయింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆ గట్టితనం వద్దు బిడ్డలారా, మీ దండం. ఆత్మలో బలవంతులై ఉండండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మోషే వంటి దైవజనులను తయారు చేయటంలో, కాపాడుకోవటంలో చురుకైన హెబ్రీ స్త్రీల వలె ఉండండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొన్ని లక్షల మందిని ఒక్క తాటి మీద నడపగలిగిన మిర్యాము స్థాయి బలాన్ని సంపాదించుకోండి. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా. హామాను లాంటి పీచ మనిచిన ఎస్తేరు లాంటి దమ్ము ప్రార్థనలు సంపాదించుకోండి అంతే. ఒక్క దెబ్బకి ఒక్క నారి భేరి మోగిస్తే హామాను అడ్రస్ కథం. మొర్దెకై ప్రధానమంత్రి అయిపోయాడు. రాజుగారు ఎంత కృప చూపాడు అంటే తెల్లగా అయితే తెచ్చి నచ్చినట్టుగా ముద్ర గుద్దేసి మీకు అనుకూలంగా చట్టం మీరు రాసేసుకోమని చెప్పి వెళ్ళిపోయాడు. ఎక్కడ ఉంటుందాగా? మరి మేము కొన్ని సవరణలు చేస్తాం అంటాకే చచ్చిపోతున్నాడు ఒకడు. కనీసం బిల్లు పెడతామంటాకే బ్యాన్ ఒప్పుతలేదు ఒకడికి. నచ్చిన చోట్ల ముద్ర గుద్దిరి పాడేసి నువ్వు మొర్దెకై కూర్చొని యూదులకు ఎలాగ అనుకూలం అలా చట్టం రాసేసుకోమన్నాడు. అంతు పంతులేని విజయం ఇది. ఊరక చేశారు, 60 రోజులు చేశారంట పండగ. 2 రోజులు 3 రోజులు కాదు, 60 రోజులు నాన్ స్టాప్గా సెలబ్రేషన్స్, కానుకలు ఇచ్చుకోవటం, పుచ్చుకోవటం, గిఫ్ట్లు, ఇప్పుడు గ్రీటింగ్స్ ఇవన్నీ ఎప్పుడు మొదలయ్యాయి? అప్పుడు గొడవ ఇది. అందరు గిఫ్ట్లు పంపటం.
పూరిము పండుగలు చేసుకున్నారు. దేవుని బిడ్డలారా, నేను చెప్పేది ఏంటంటే అన్నిటికీ మూలం ఏంటి? మరి ఆ ఒక్కటి పక్కన పెట్టి ఏ అమాయకమైన పనులేంటి? శరీరము కేవలం నిష్ప్రయోజనము అయినా స్వస్థత కూటం భారీగా జరగాలి. ధనము మోసము, దానికి చాలా పెద్ద కూటం పెట్టాలి. ఈ లోకము దాని ఆశలు గతించిపోతే అయినా సరే నీ ఆశలన్నీ తీరి అద్భుతమైన రాత్రి తప్పకుండా రా. దేవుడు అద్భుతాలు చేసే రాత్రి. బాగుంది టైటిల్. ఎంతమంది రక్షణ పొందుతున్నారు? అదే అద్భుతమే. రక్షణ కాదు అద్భుతం కాదు కాదు కాదు, అది చాలా చిన్న పాయింట్. ఒక 3 రోజుల నుంచి బాగా వైరల్ అవుతుంది ఒక పెద్ద మనిషి ప్రసంగం చూసారా? ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో గోలగోలు తిరిగేస్తుంది. ప్రార్థన ఇవ్వడం చేస్తాడు, ఆర్థికంగా ఇవ్వడం నేర్చుకో అని తెగ తిట్టేస్తున్నాడు ప్రసంగంలో. ఇదే పదం ఒక్క అక్షరం మరుపు లేకుండా. ప్రార్థన ఇవ్వడం చేస్తాడు, ఆర్థికంగా ఇవ్వడం నేర్చుకో ఫస్ట్ ప్రార్థన అంటారు. ప్రార్థన చేసి తిట్టేస్తున్నాడు వాడు. ప్రార్థన ఎవడో ఒకటి చేస్తాడు, నువ్వు డబ్బులు అన్నాడు ముందు. మనదేమో ఎక్దమ్ రివర్స్ అయిపోయింది. డబ్బులు ఎవడు పడితే అడుగుతాడు ముందు, ప్రార్థన నేర్చుకొని మనం తిడుతున్నాం, మొత్తం రివర్స్ వచ్చేసింది కూటం. నాకు ఒకటి పెట్టాడు అన్నా మనకు బొత్తిగా రివర్స్ ఉందో ఒకసారి చూడని. ఇది ఎందుకు అని చూస్తే మన బైబిలే, మన దేవుడే, మొత్తం అంతా మందే, సబ్జెక్టే డిఫరెంట్. ప్రార్థన కాదు ముఖ్యం, ఇవ్వటం ముఖ్యం. ఎవడోటి చేస్తాడులే ప్రార్థన, నువ్వు. నేను వీళ్ళందరికీ చెప్తున్నాను, నువ్వు తినడానికన్నా మించి పోగేస్తున్నావు, తెల్లారి కుళ్ళిపోద్దు మన్నా. నేను చెప్తున్నాను, పరలోకమును దిగి వచ్చిన మన్నాయే తెల్లారికి ఆ పూటకే. నీకు ఎందుకురంత ఆశ అనవసరంగా కుళ్ళిపోతుంది. యేసుప్రభు డైలాగ్ కొట్టాడు, భూమి మీద చిమ్మెట తుప్పు తినేస్తాయి పోతుంది అని చెప్పాడు. ఓన్లీ ఆ విషయం నాకు తెలియదు, కానీ నేను అనేది ఏంటంటే నాకు అన్ని వాక్యాలు నాకు తెలియాలి కదా మరి. దేవునికి స్తోత్రం. నేను చెప్పే పాయింట్ ఏంటి? నువ్వు ప్రసంగించే సువార్త ఏంటి, నువ్వు చేసే పని ఏంటి, ప్రపంచానికి చెప్పేది ఏంటి, చేసే పని ఏంటి? నోరు మాట్లాడుతుంటే నొసలిక్కిరెత్తున్నట్టు అయిపోకూడదు క్రైస్తవ్యం. సమస్త కృపలకు మూలం ఏంటి చెప్పండి? దేవుని ఆత్మ.
ఇలాంటి ఆత్మను పక్కన పెడితే, నడిపింపును పక్కన పెడితే, ఆత్మ స్వరముకు చెవి యొగ్గకపోతే ఏమైపోతావు? మరి ఎక్కువ దండనకు పాత్రుడు అయిపోతావని హెచ్చరికను తీసుకోవాలి ఈ పూట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆది కాండం మొదటి అధ్యాయం రెండో వాక్యం చదవండి. ఆది కాండం మొదటి అధ్యాయం రెండో వచనం.
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
ఎందుకని? ఎందుకని? ఆ జలముల కింద ఉంది భూమి, జలాల కింద ఉంది సౌర కుటుంబం, జలముల కింద సృష్టి అంతా పతనం అయిపోయి మగ్గిపోతా ఉంది. పతనమైన సృష్టి కోసం, నాశనమైన సృష్టి కోసం, మొత్తం సౌర కుటుంబాన్ని మరలా పొజిషన్లో పెట్టడం కోసం స్థానములు తప్పి భ్రమణములు కోల్పోయి నీళ్ల కింద మగ్గిపోతున్న యావత్ సృష్టి కోసం ఆ పతనమైందాన్ని మరలా పునఃస్థితి స్థాపన చేయటానికి దేవుని ఆత్మ అల్లాడుతా ఉందంట. ఆమేన్. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగాయను, భూమి పైకి రమ్మనగా పైకి వచ్చేసాను, భూమి మొలిపించమనగా మొలిపించను. అసలు ఈ మొత్తం ప్రాజెక్టుకి మూలమేంటి? ఎంతో కాలముగా, ఎన్ని కోట్ల సంవత్సరాలు, ఎంత కాలమో చెప్పడానికి మనకి లెక్క తెలియదు. బైబిల్లో తారీఖులు రాయబడలేదు. కానీ పతనమైన సృష్టి మరలా పునఃస్థితి స్థాపన పొందడానికి మూలమేం చెప్పండి? దేవుని ఆత్మ అల్లాడటమే. ఆ తర్వాత దేవుడు మాట్లాడాడు, దేవుడు దిగి వచ్చాడు, సృష్టిని తయారు చేశాడు. వీటన్నిటికీ మూలం దేవుని ఆత్మ అల్లాడటమైన సంగతిని జ్ఞాపకం చేసుకో. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే పతనమైన సృష్టిని మరలా పునరుద్ధరించడానికి ఎవరు మూలం? నాశనం అయిపోయిన దాన్ని మరలా పునరుద్ధరించడానికి ఎవరు మూలం? మట్టి బొమ్మ మనిషిగా లేచి నిలబడటానికి ఎవరు మూలం? స్తోత్రం చెప్పొచ్చు కదా. హల్లెలూయా. అనాదిగా ఉన్న వాక్యం అఖిల బ్రహ్మాండమును చరాచర జగత్తును పుట్టించి పోషించి పాలిస్తున్న వాక్యమైన దేవుడు శరీరమును దాల్చుటకు ఎవరు మూలం? ఇది ఎలా జరుగుద్ది అంట్లా మరి అమ్మా ఏం చెప్పాడు? ఇదంతా పరిశుద్ధాత్మ వలన జరుగును. ఆ వాక్యమును తీసుకొచ్చి మరియ గర్భములో ప్రవేశపెట్టింది ఎవరు? పరిశుద్ధాత్మ. ఆ వాక్యము దినదినము ఎదుగునట్లుగా, ఆ వాక్యము శరీరమును ధరించినట్లుగా కార్యం చేసింది ఎవరు? అన్నిటికీ మూలమే పరిశుద్ధాత్మ. అంటే నువ్వు పరిశుద్ధాత్మను పొందకుండా, పరిశుద్ధాత్మ నింపబడకుండా, పరిశుద్ధాత్మ స్వరం వినకుండా, పరిశుద్ధాత్మ నడిపింపును తెలుసుకోకుండా మేము నమ్ముతామండి. ఇప్పుడు నేను కష్టపడి చదువుకుంటే టాప్ ర్యాంక్ వస్తాను, నేను ఐఏఎస్ ఆఫీసర్ అవుతాను అని నమ్మితే నేను ఐఏఎస్ ఆఫీసర్ అవుతానా?
నేను నమ్ముతున్నాను బ్రదర్. అప్పుడు గవర్నమెంట్ ఏముంటుంది? నువ్వు కష్టపడితే, చదివితే, టాప్ ర్యాంక్ సాధిస్తే, ట్రైనింగ్ సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తే ఎక్కడో దగ్గర పోస్టింగ్ వస్తుందని మేము కూడా నమ్ముతామంటారు. అప్పుడు వాళ్ళు. నీకే వచ్చినట్టు మాటలు. చాలామంది క్రైస్తవ సంఘాలు నాయకులు మేము కూడా పరిశుద్ధాత్మ వ్యతిరేకమేం కాదు, మేము కూడా నమ్ముతున్నామని ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఆ స్టేట్మెంట్ అడ్డం పెట్టుకుని బచాయించే పనిలో ఉన్నారు. కుదరదు, చలదు. వట్టిగా నమ్ముతున్నామంటే యేసుప్రభు అన్నాడు యాకోబు 2వ అధ్యాయంలో, మంచిది, దయ్యములు వణికి లోబడుచున్నవి, నీకన్నా దయ్యాలు బెటర్ అన్నాడు. దేవుడు ఉన్నాడు నమ్ముచున్నామను వారులారా మంచిది, దేవుడు ఉన్నాడు దయ్యములు కూడా నమ్ముతున్నాయి, పైగా వణుకుతున్నాయి, మీకన్నా అయ్యే బెటర్ అన్నాడు. మేము నమ్ముతున్నాం, మేము కూడా ఆత్మే డైలాగులు కొట్టి జనాలను డైవర్ట్ చేసి కొంత గుంపును పెంచుకునే పనికి మాలిన చేస్తున్న ప్రయత్నం చేస్తున్నవాడా నువ్వు ముందు మారు. తెలివైన స్టేట్మెంట్లతో కాదు, దేవుని ఆత్మ నీపై అల్లాడాలి. దేవుని ఆత్మ గుడ్ల మీద కోడి పొదిగినట్లుగా నీ మీద పొదిగితే ఒక నూతన సృష్టిగా నువ్వు బయటకు వస్తావు. అది ఎప్పుడు ఆ పాత బతుకే, ఆ పాత బుద్ధులే, పాత మాటలే, పాత అలవాట్లే, పాత కోరికలే, నీ బతుకులో మార్పు ఉండదు. షేపులు మార్చడమో, సొక్కా మార్చడమో, క్రైస్తవ భాష కొంచెం నేర్చుకొని ఎరా హలో ఎలా ఉన్నాయండి సంగతులు అలాంటివి మానేసి వందనాలు బ్రదర్, ప్రభు స్తోత్రములండి, ప్రైజ్ the lord, కొన్ని భాషలు క్రైస్తవ మాటలు నేర్చుకుంటాం అంతే. హలో హాయ్ రా, గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నావు? అవి కానీ ఈ మధ్య కొంచెం అవి మానేసి ప్రైజ్ the lord brother, ఎలా ఉన్నారు, గుడ్ మార్నింగ్, కొన్ని కొన్ని పదాలు నేర్చుకున్నావు. చేతులు ఒప్పుకుంటూ వచ్చేసేవాడు ఇప్పుడు బైబిల్స్కి వస్తున్నావు. ఎందుకన్నా బతుకులో పెద్ద మార్పు ఏం రాలేదు. అందుకని జనవరి 1 రోజున గట్టిగా గోల పెట్టేది అదే, మార్పు క్యాలెండర్లో కొత్త బట్టలు కాదురా, హృదయంలో రావాలి. అదే బుద్ధి, అదే ఆశ, అదే కోరిక, క్యాలెండర్ మట్టి కొత్తది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.